నా పేరు శైలజ నరీన్ అండి, కాకినాడ సార్. నేను నాకున్న కొద్ది కొద్ది సమస్యలతో నేనైతే ఇందులో జాయిన్ అయ్యానండి. మా అప్పారావు గారు జాయిన్ చేశారు, విశాఖ డైరీ అప్పారావు గారు. సో నాకు 2023లో పాండమిక్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ చెకప్కి నేను హాస్పిటల్కి వెళ్ళాను సార్. నార్మల్గా అన్ని రకాల చెకప్ల కోసం వెళ్ళాను. వెళ్తే ఒకసారిగా బ్లాస్టింగ్ ఏంటంటే రకరకాలుగా టిష్యూలు, ఫ్యాట్ టిష్యూలు పెరిగినాయి, ఎక్కడ పడితే అక్కడ సిస్ట్లు ఉన్నాయి, ఓవరీస్ లో సిస్ట్స్ ఉన్నాయి, అలాగే లివర్ ప్రాబ్లం ఉంది, బ్రెస్ట్ సిస్ట్లు ఉన్నాయి అని చెప్పేసి ఒకసారిగా అన్ని చాలా ఇదిగా చెప్పారండి. ఆ తర్వాత చాలా రకాల టెస్ట్లు, ఎంఆర్ఐలు, స్కానింగ్లు ఇవన్నీ చేయించుకున్న తర్వాత ఒక మంచి ఫేమస్ డాక్టర్ అయితే నాకు క్యాన్సర్ ఉందని కూడా చెప్పేశారు సార్. సో నేను చాలా రకాలుగా నేను కృంగిపోయానండి. ఎందుకంటే 2021లో నేను మా ఇంట్లో చాలా నష్టం జరిగింది. నా పిల్లలకి నేను ఒక్కరిదాన్నే, చాలా రకాలుగా బాధపడ్డాను సార్. తెలిసిందే కదా, ఇంక తెలియంది ఏమీ లేదు. సో ఇప్పుడు నా పాస్ట్ కష్టం కంటే నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నా పిల్లల పరిస్థితి ఏంటి, నాకు కూడా ఏమన్నా అయిపోతే అని ఒక డిప్రెషన్ లోకి నేను వెళ్ళిపోవడం జరిగింది సార్. దాని తర్వాత మళ్ళీ ఒక మంచి ఫ్యామిలీ నాకు, నా ఫ్రెండ్స్, మా వారి తాలూకు ఫ్రెండ్ ఫ్యామిలీ నన్ను సపోర్ట్ చేసి, లేదు ఇక్కడ వద్దు, ముంబై వెళ్ళి మనం ట్రీట్మెంట్ తీసుకుందాము, అసలు అక్కడ మళ్ళీ టెస్టులు చేయించుకుందాము, ఇది నమ్మద్దు మీరు అని చెప్పి ఆ రిపోర్ట్లన్నీ ఆయన పంపించడం కారణంగా ఆయన అక్కడికి తీసుకెళ్లి నాకు ట్రీట్మెంట్ ఇప్పించారు సార్. టాటా మెమోరియల్లో, ముంబై టాటా మెమోరియల్లో. అంటే ఈమె కలవడమే ఆంకాలజిస్ట్ని కలవమన్నారండి ఇక్కడ గైనకాలజిస్ట్. మీకు ఆంకాలజీ ప్రాబ్లం ఉంది, సో మీరు ఆంకాలజీని కలవాలి, ఇక్కడ ఎవరో సరైన వాళ్ళు అవైలబుల్లో లేరు అంటే ఆయన ముంబై తీసుకెళ్లారండి. సో ముంబైలో అన్ని ట్రీట్మెంట్లు మొత్తం ఇంచుమించుగా 20 డేస్ ఓన్లీ టెస్టులు చేశారు సార్ అక్కడ. అంటే ఈవిడిచ్చిన అనుమానాలకు గాను అన్ని రకాల టెస్టులు చేశారు. ఈవిడ చెప్పిన నాకు ఫైనల్ ప్రాబ్లం ఏంటంటే లెఫ్ట్ ఓవరీ సిస్ట్స్ ఉన్నాయి, రైట్ ఓవరీ సిస్ట్స్ ఉన్నాయి, యూట్రస్ కూడా దానికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, 3 తీసేయాలని అన్నారండి. ఒక్కసారిగా నాకు ఎంత పెద్ద సర్జరీలా అని చెప్పి నేనైతే చాలా భయపడ్డాను సార్ నిజంగా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఎగ్జామిన్ చేసి కన్ఫర్మ్ చేసింది ఏంటంటే లెఫ్ట్ ఓవరీలో మాత్రమే సిస్ట్ ఉంది, అది కూడా ఆంకాలజీకి సంబంధించింది కాదు, ఓన్లీ గైనకాలజీ. మీరు ఇంతవరకు ఇంత డబ్బు కేటాయించుకొని ఇన్ని రకాల టెస్టులు అడిషనల్ గా అనవసరంగా మీరు అన్ని రకాలుగాను ఫేస్ చేశారండి, ఇంతవరకు రావాల్సిన అవసరం లేదని చెప్పి ఓన్లీ ఆ లెఫ్ట్ ఓవరీ ఒకటే నాకు రిమూవ్ చేసేసారు సార్ 2023లో. సో అయిపోయింది, ఓకే, దేవుడి దేవుళ్ళ అంతవరకు మంచి జరిగింది అని అనుకున్నాను. 24లో అంటే వాళ్ళు చెప్పిన, ఆ డాక్టర్లు చెప్పింది ఏంటంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ మనల్ని టెస్ట్ చేయించుకోమన్నారండి, ఫాలో అప్ ఉండాలని అన్నారు. సో 24లో చేయించుకుంటే 23లో ఎలా ఉన్నాయో రిపోర్ట్స్ యాజ్ it is అలాగే ఉన్నాయండి. అంటే లెఫ్ట్ ఓవరీ రిమూవల్ అయిపోయింది, రైట్ ఓవర్లో సిస్టులు అలాగనే ఉన్నాయి, అండ్ ఆల్సో బ్రెస్ట్ సిస్ట్ కూడా అలాగనే ఉందండి.
సో 25లో 6 months అయిపోయింది. నేను ఏప్రిల్ 1 జాయిన్ అయ్యానండి యోగాలో. యాక్చువల్లీ నాకు ఆగస్ట్లో జరిగింది సార్, ఆగస్ట్ 1 జరిగింది. 2023 ఆగస్ట్ 1 నాకు సర్జరీ జరిగింది సార్. 24లో కూడా నేను ఆగస్ట్లోనే చేయించుకున్నానండి, ఎవ్రీ ఇయర్ చేయించుకోమన్నారని. 25 కూడా ఆగస్ట్లోనే చేయించుకోవాల్సింది ఉంది. కానీ నేను ఎందుకో కొద్దిగా ఛాన్స్ తీసుకుందాము, యోగాలో జాయిన్ అయ్యాం కదా, 6 months target పెట్టుకున్నాను సార్ సీరియస్లీ. సో 6 months అంటే అక్టోబర్ 1కి నాకు 6 months complete అయ్యింది సార్. సో ఆ ప్రోటోకాల్గా నాకు నేను అనుకుని అక్టోబర్లో చేయించుకున్నానండి. రియల్లీ వండరింగ్ డిఫరెన్స్ ఉంది సార్ నిజంగా. ఆ స్కానింగ్ చేసేటప్పుడు డాక్టర్లు అబ్డామినల్ స్కానింగ్ కానీ, మ్యామోగ్రఫీ కానీ, సోనోగ్రఫీ కానీ ఇవన్నీ చేయించుకున్నానండి రీసెంట్లీ ఒక 3-4 days back. నేను లెఫ్ట్ ఓవరీ ఓకే లేదు, రైట్ ఓవరీలో సిస్ట్ లేవు సార్, కంప్లీట్లీ లేవు sir. And breast cyst shrink అయిపోయింది కంప్లీట్ గా, అది కూడా నార్మల్, వెరీ వెరీ నార్మల్ అనమాట. ఈవెన్ ఆల్సో షుగర్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, అన్ని కూడా చాలా మంచిగా వచ్చినాయి సార్. రియల్లీ నేను అది చెప్పలేను సార్ మీకు. నాకు ఆ స్కానింగ్ చేస్తూ చేస్తూ అమ్మ మీకు సిస్ట్లు ఏమన్నా రిమూవ్ చేశారా సర్జరీలోని అని చెప్పి డాక్టర్ గారు అడుగుతుంటే లిటరలీ నాకు మీరే కనిపించారు సార్, నాకు కళ్ళనీళ్ళు వచ్చేసినాయి. అదేంటి, ఒకప్పుడు నేను అదే ప్లేస్ లో చాలా భయపడ్డాను, అసలు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి అని కూడా చాలా భయపడ్డాను. అలాంటిది ఒక్కసారిగా ఈ రిజల్ట్ చూసి చాలా ఎమోషన్ అయ్యాను సార్. మీకు thank you కూడా చెప్పకూడదు, ఇంకా అంతకంటే ఎక్కువ సార్ మీరు. అందుకే నేను ఎక్కువ మీ గురించి బాధపడేది ఏంటంటే, ఓ 4 years back మీరు నాకు దొరికితే నేను అంత నష్టం కూడా పోగొట్టుకోపోదునేమో అని. కానీ ఇప్పటికి నా పిల్లలకి నేను నన్ను ఇలా మిగిల్చినందుకు చాలా సంతోషం సార్. ఆవిడ అడిగారండి ప్రత్యేకించి, అమ్మ డైటరీ కంట్రోలింగా లేకపోతే మీరు ఏమైనా ఎక్సర్సైజులు చేస్తున్నారా ఏంటమ్మా అంటే, మేడం నేను 6 months back నేను యోగాలో జాయిన్ అయ్యాను మేడం, మేబీ దాని రిజల్ట్ అయ్యి ఉండొచ్చు మేడం అని మా రామం గారికి, మా అప్పారావు గారికి, మా కుమారి గారికి అందరికీ చెప్పి, ఆయన అందుకే నిన్న చాలా ఎమోషన్ అయ్యారు మా రామం గారు. సార్ చాలా చాలా thanks sir. ఎప్పటికీ నా యోగా నేను వదలను సార్. మిమ్మల్ని కూడా మీరు నాకు దేవుడితో సమానం సార్. అంతే, చాలా సంతోషం సార్. ఎంత బెస్ట్ రిజల్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ 6 months target పెట్టుకున్నాను. నాకు ఏదో జరుగుతుందన్న నమ్మకంతో 6 months target పెట్టుకున్నాను. నేను అనుకున్న దానికంటే నాకు ఎక్కువ మంచి రిజల్ట్ వచ్చిందండి. చాలా సంతోషం సార్. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వాలి, వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలి. ఏ ఆరోగ్యం ప్రాబ్లమ్స్ లేకపోయినా, అనారోగ్య సమస్యలు లేకపోతే రావు, ఉంటే ఖచ్చితంగా తగ్గుతాయి అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నాను sir, very strongly. Thank you very much sir.
ధన్యవాదాలమ్మా. ఖచ్చితంగానండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆరోగ్యం వస్తుందండి. చాలా మనకి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎంతో అద్భుతమైనటువంటి వైద్య విధానం అనేది మన యోగ శాస్త్రాలు మనకు అందించాయి.
సార్ ఒక్క నిమిషం, ఎవ్రీ ఇయర్ చెకప్ కదండి. నెక్స్ట్ ఇయర్ ఆవిడ ఆ మేడం గైనకాలజిస్ట్ కానీ అక్కడ స్కానింగ్ కూడా మ్యామోగ్రఫీ చేసిన ఆవిడ కూడా నెక్స్ట్ ఇయర్ మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, 2-3 ఇయర్స్కి ఒకసారి చేయించుకోండి చాలు అని చెప్పి కూడా అన్నారు సార్. అది కూడా చాలా సంతోషం అనిపించింది సార్. సో మానసికమైన ఒత్తిడి నేను చాలా ఎక్కువ పడ్డాను సార్. ఫైనాన్షియల్ గా, ఎమోషనల్ గా, మెంటల్ గా అన్నిటిలోనే నేను డిప్రెస్ అయిపోయాను కంప్లీట్లీ. సో అన్నిటి నుంచి నేను బయటకు వచ్చాను సార్. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, అందుకే నేను చెప్పాలని చెప్పాను సార్.
బాగుందమ్మా, సంతోషం, చాలా సంతోషం.
అంతే sir, thank you very much sir.